Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఈరోజు మన నిత్య జీవితంలో జరిగే ఓ చిన్న కథనంతో మీ ముందుకు వచ్చేసాను. ఈ కథనం నచ్చితే లైక్, కామెంట్తో పాటు సబ్స్క్రైబ్ మరవద్దు సుమి. కథనంలోకి వెళ్ళిద్దాం. ఇద్దరు పెద్ద మనుషులు ఓ టీ కొట్టు ముందు టీ తాగుతూ మాట్లాడుకుంటున్నారు. మా పెద్ద అమ్మాయికి ఈ మధ్యనే పెళ్ళయిందండి, హాయిగా అత్తవారింటి దగ్గర ఉంటుంది అన్నాడు. ఇంకెవరుంటారు మీ ఇంట్లో అన్నాడు ఇంకొకతను. ఇంకెవరు, మా చిన్నమ్మాయి, మా ఆవిడ, ఏ పని పాట లేకుండా తిరిగే మా అబ్బాయి ఉన్నాడు అన్నాడు. అమ్మాయి హాయిగా ఇల్లు వదిలి ఇంకో ఇంట్లో చక్కగా ఉంది, వీడేమో ఏ పని పాట లేకుండా తిరుగుతూ ఉన్నాడు అన్నాడు. అతను కల్పించుకొని, అమ్మాయిలు పెళ్ళైన తర్వాత ఇల్లు వదిలి వెళ్ళిపోతారు, మనకి కాస్త దూరంగా ఉంటారు. అబ్బాయిలు కూడా ఇల్లు వదిలి వెళ్ళిపోతారు, కానీ మనతోనే ఉంటారు, కానీ మనల్ని చూసుకున్నట్టుగా అనిపించదు అన్నాడు. ఏంటండి మీరనేది అన్నాడు ఆయన. కొన్ని విషయాలు చెప్తాను, అవి అవునా కాదా మీరే ఆలోచించుకోండి అన్నాడు. ఇప్పుడు మీ అబ్బాయి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, అంతేనా అంటే అవును అన్నాడు. అయితే వినండి, ఎప్పుడూ హాయిగా పరుపులో తలగడ లేకుండా పడుకునే మీ అబ్బాయి ఈ మధ్య కింద చాప మీద కూడా పడుకుంటున్నాడు. ఎప్పుడైనా టిఫిన్లో కాస్త ఉప్పు కారం ఎక్కువైనా అమ్మతో వాగ్వాదం పెట్టుకునే మీ అబ్బాయి ఎలాంటిది ఉన్నా కూడా తినేసి గబగబా బయటకు వెళ్ళిపోతున్నాడు. తన రూమ్లోకి ఎవ్వరినీ రానివ్వని మీ అబ్బాయి ఇప్పుడు ఎవ్వరు వచ్చినా ఏమనట్లేదు, తన బెడ్ని ఎవరు షేర్ చేసుకున్నా కూడా ఒక్క మాట కూడా అనట్లేదు. తన కెరీర్ కోసమో జాబ్ కోసమో ఎన్నో కలలు కన్న మీ అబ్బాయి ఎలాంటి పనైనా పర్వాలేదు చేస్తాను అనేటట్టుగా తయారవుతున్నాడు, అవునా కాదా అన్నాడు. అవునండి, మీరు చెప్తూ ఉంటే అలాగే అనిపిస్తుంది అన్నాడు. ఇంకా వినండి అన్నాడు. కూతురికి పెళ్లి చేస్తే అత్తారింటి దగ్గర ఆనందంగా ఉంటుంది, అందులో ఏ సందేహము లేదు. కానీ ఉద్యోగం కోసం వెతికే అబ్బాయి ఉద్యోగం కోసం పడే పాట్లు మామూలుగా ఉండవు. మన మధ్యనే ఉన్నట్టు ఉంటాడు వాడు, కానీ వాడి ఆలోచనలు వాడి మనసు ఎటువైపు పరుగు తీస్తూ ఉంటుంది. పొద్దుననగా వెళ్ళిపోతాడు, ఏదో ఒకటి ఉద్యోగం దొరుకుతుంది అని చెప్పేసి.
పొద్దున్నే లేచి లైబ్రరీకి పరిగెడతాడు, పోటీ పరీక్షల్లో ఎలాగైనా సరే నెగ్గాలని చెప్పేసి. కనిపించిన ప్రతి పుస్తకాన్ని కంటతా పట్టేస్తాడు. ఏ మూలన ఏ బిట్టు వస్తుందో అని చెప్పేసి మొత్తాన్ని కంఠస్థం చేసేస్తాడు. ఒక ఉద్యోగం రాకపోయినా నిరాశపడడు. మరో ఉద్యోగం ఉంది కదా అంటూ ఆశావహ దృక్పథంతో మళ్ళీ మళ్ళీ పోరాటం చేస్తూనే ఉంటాడు. ఎక్కడైనా ఎవడైనా ఉద్యోగం ఇప్పిస్తాను అంటే లంచం ఇవ్వడానికి అప్పు కూడా వెతికే దారిని వెతుక్కుంటాడు. తనకన్నా చిన్నవాడు ఎవరికైనా ఉద్యోగం వస్తే వాడు చెప్పే అడ్డమైన సలహాలు కూడా ఓపికతో వింటాడు. వాడు చదివిన చదువుకు చేసే పనికి సంబంధం లేకున్నా పంటి బిగువన బాధను భరిస్తూ ఏదో ఒక పని చేయాలి తప్పదు అన్నట్టుగా ఉంటాడు. ఇంటికి ఎవరైనా దగ్గరి బంధువులు వస్తే ఎక్కడ ఉద్యోగం గురించి అడుగుతారో అని చెప్పేసి బయట నుంచి బయటకే జారుకుంటాడు. వాడు భయపడేది వాడికి ఉద్యోగం రాలేదని కాదు, మీ ముందర ఉద్యోగం రాలేదని చెప్తే మీరెక్కడ బాధపడతారు అని. ఇక ప్రతిసారి ఉద్యోగం గురించి అడిగే ఏవైనా వ్యక్తి కలిస్తే వాడిని తప్పించుకొని పక్క సందుల్లోంచి బయటకు వెళ్ళిపోతారు. ఎంతోమందికి ఎన్నో సంజాయిషీలు ఇవ్వాలి. ఎంత చేసినా ఇంటర్వ్యూలో మళ్ళీ ఎంతో కొంత ఇచ్చుకోవాలి. అన్నీ చేసినా నచ్చిన ఉద్యోగం వస్తుందా అంటే దానికి గ్యారంటీ లేదు. ఎప్పుడో ఉదయం పొద్దున తిన్న అన్నంతో బయటకు వెళ్ళి మధ్యాహ్నం ఇంటికి రాకుండా అక్కడే దొరికే ఓ టీతోనో సమోసాతోనో కడుపు నింపుకొని సాయంత్రం చీకటి పడ్డాక మీరిక ఏమీ అనరు అన్న సమయంలోకి ఇంట్లోకి మెల్లగా వస్తాడు. ఒకవేళ మీరేదైనా కలిసి అడిగినా వచ్చినట్టే రేపు దాదాపుగా తెలిసిపోతుంది అంటూ లోపల బాధను లోపలే ఉంచుకొని నవ్వుతూ బయటకు మీ మొహంలో ఆనందం కోసం వెతుకుతాడు. ఇక ఇంట్లో ఉన్న ఏదో ఒకటి తినేసి చీకటిగా ఉన్న తన గదిలోకి వెళ్ళి తన బాధలన్నీ బయటే వదిలేసి లోపల నిద్రపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇంకెక్కడి నిద్ర? పొద్దంతా నడిచిన పాదాలు, పొద్దంతా ఆలోచించినటువంటి మనసు వాణ్ణి నిద్రపోనివ్వవు. అయినా సరే మీరు తిట్టే తిట్లు వినబడ్డా కూడా వినబడినట్టుగానే నిద్రపోయినట్టుగా నటిస్తాడు. మళ్ళీ ఉదయం సూర్యునితో సమానంగా పొద్దునే లేచి మళ్ళీ పరిగెడతాడు జీవిత పరుగు పందెంలోకి. అప్పుడే ఉదయించిన సూర్యునికి అప్పుడే అస్తమిస్తున్న సూర్యునికి మధ్యన ఎడతెగని పోరాటం చేస్తాడు అచ్చు ఆ సూర్యునిలోగే. జీవితంలో పరీక్షలన్నీ అటెండ్ చేస్తూనే ఉంటాడు. ప్రతి పరీక్షకు నిజాయితీగా జవాబు రాస్తూనే ఉంటాడు. అప్పుడప్పుడు వాడికి అనిపిస్తూ ఉంటుంది కావచ్చు, నేను అమ్మాయినైతే చాలా బాగుండేది, ఇవన్నీ తప్పేవని. కానీ అనుకోడు సార్, ఎందుకంటే వాడు అబ్బాయి.
నిలబడతాడు, తడబడినా నిలబడతాడు, తడబడి నిలబడి గెలుస్తాడు, గెలిచి మనందరినీ గెలిపిస్తాడు. ఎందుకంటే వాడు అబ్బాయి సార్, ఉద్యోగం కోసం పోరాటం చేస్తూనే ఉంటాడు. ఉద్యోగం దొరికినా దొరకకపోయినా మనల్ని బాధ్యతగా చూసుకుంటాడు. అమ్మాయిలే కాదు సార్, అబ్బాయిలు కూడా బయటకు వెళ్తూ ఉంటారు. ఒక్కసారి ఇంటికి వెళ్ళాక వాడు వదిలేసిన చెప్పుల్ని చూడండి, వాడి కాళ్ళ బరువు తెలుస్తుంది. వాడిని ఒకసారి దగ్గరగా తీసుకొని కళ్ళలో కళ్ళు పెట్టి చూడండి. ఒక్కసారి మనసుకు దగ్గరగా హత్తుకోండి. వాడికి ధైర్యం చెప్పండి, పోరాడటం నిలపండి. మనలోనే ఉంటూ మనతోనే ఉంటూ బయటెక్కడో తిరుగుతున్న వాణ్ణి మనస్ఫూర్తిగా దగ్గరికి తీసుకోండి. విజయం అంత తేలికగా రాదని, కష్టాలు ఎల్లకాలము ఉండవని వాడికి ఓ మాట భరోసాగా ఇవ్వండి. తప్పక గెలుస్తాడు, గెలిచి తీరుతాడు. ఇదండి ఈరోజు కథనం. నచ్చితే సబ్స్క్రైబ్ మరొకండి. నేను మీ పవన్ కుమార్ పెంటు. ధన్యవాదాలు.